పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై నాలుగవ కీర్తన నాలుగు, ఐదు, పన్నెండు వచనాలను మనం చదువుకున్నట్లయితే దావీదు మహారాజు ఈ కీర్తనా భాగాన్ని రాశాడండి. ఈ లోకంలో ఎవరు ధన్యులో దావీదు మహారాజు తెలియచేస్తా ఉన్నాడు. నాలుగవ వచనమును నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. ఐదవ వచనము నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. పన్నెండవ వచనములో నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, భూమి ఆకాశాలు గతించినా గతించును గాని దేవుని వాక్యానికి అంతము లేదని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. చూడండి, ఈ లోకంలో ఎవరు ధన్యులు? ఆస్తిపాస్తులు, అందచందములు, మేడలు, మిద్దెలు, ఉన్నతమైన స్థితిగతులు, వెండి బంగారము, నగలు, వజ్ర వైడూర్యాలు, మకుట మాణిక్య గోమేధిక సూర్యకాంత రత్నమణులు, స్థలాలు, పొలాలు, వాహనాలు, ప్లాట్లు, డబ్బు, ఐశ్వర్యము, పలుకుబడి, హోదా కలిగిన వారు ధన్యులని దేవుని వాక్యం రాయట్లా. నీ మందిరమునందు నివసించువారు ధన్యులని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. తర్వాత నీ వలన బలము నొందిన మనుషులు ధన్యులని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. నీ అందు నమ్మిక ఉంచువారు ధన్యులని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీవు ఎట్టి ధన్యతను కలిగి ఉన్నావో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.